అది మీ అందరికీ కూడా తెలుసు.
ఫోన్ నెంబర్ నీదేనా?
విషయాలన్నీ మిత్రులందరూ కూడా మాట్లాడారు.
ఫోన్ నెంబర్ నీదేనా?
నేటి సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మిత్రులు మణిగారికి, అలాగే ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి నాకు అత్యంత సన్నిహితులు మిత్రులు రాష్ట్ర మీడియా కోఆర్డినేటర్ బాలు సతీష్ గారికి, మరొక మిత్రులు ఈశ్వరరావు గారు, మరొక మిత్రులు ధరంపాల్ గారు, మరొక మిత్రులు సాయిబాబా గారు, ఒక మిత్రులు సురేష్ కుమార్ గారు, సత్యనారాయణ గారు, మా మరి గ్రామ కమిటీ ప్రధాన కార్యదర్శి ఆదినారాయణ గారు, అలాగే ఇక్కడ హాజరైనటువంటి ముఖ్య కన్వీనర్లందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలండి.
ఓటీపీ రావట్లేదేంటి? ఎవరి నెంబర్ అని రావట్లేదు ఓటీపీ? కట్ చేస్తే పైన ఫోన్ నెంబర్ కొట్టు.
ఈ యొక్క సమావేశం మళ్ళీ రేపు పొద్దుటే అదే మధ్యాహ్నానికి మళ్ళీ చంద్రబాబు గారి ఇంటి దగ్గర మీటింగ్ అయింది, మమ్మల్ని పిల్లలేదంటే మమ్మల్ని పిల్లలేదంటే మమ్మల్ని పిల్లలేదంటే అని అనుకోవచ్చు. అందుకే నేను ముందర చెప్తున్నాను, ఈ యొక్క సమావేశానికి ఓన్లీ కన్వీనర్స్ మాత్రమే పిలవని చెప్పడం జరిగింది. ఎందుకంటే అది క్లారిఫికేషన్ ఇవ్వకపోతే మమ్మల్ని పిల్లలేదు మమ్మల్ని పిల్లలేదు మమ్మల్ని పిల్లలేదు అని అంటారు మళ్ళీ. అందుకని చెప్పేసి ఓన్లీ కన్వీనర్స్ ఏదైతే బూత్ కన్వీనర్లు 12 మంది ఉన్నారో ఆ 12 మందిని, అలాగే ముఖ్యమైన నాయకుల్ని, గ్రామానికి సంబంధించిన ముఖ్యమైన నాయకుల్ని మనం పిలవమని చెప్పడం జరిగింది. అందుకని చెప్పేసి ముందుగా ఒక వివరణ కూడా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మిత్రులందరూ కూడా మాట్లాడారు. మరి ఏదైతే సుపరిపాలన ముందడుగు, మన ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది, తొలిడుగు ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది. ఈ సంవత్సరం అయిన తర్వాత ఏదైతే ఆ రోజున ఈ కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందో హామీలు ఎన్ని నెరవేర్చాం, ఎన్ని నెరవేర్చబోతున్నాం, ఇవన్నీ కూడా ప్రజలకి పూర్తిగా వివరణ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగిందని చెప్పేసి దాన్ని ప్రజల దగ్గరికి ప్రతి బూత్ కన్వీనర్ వెళ్ళి మీకు ఒక యాప్ ఇచ్చారు, my TDP app. ఆ యాప్లో రిజిస్ట్రేషన్ చేయాలి. ఆ యాప్ కూడా ఇప్పుడు పనిగారి ఇంటి దగ్గర పనిగారినే తీయాలి, నా ఇంటి దగ్గర నన్నే తీయాలి, లేకపోతే యాప్ తీసుకోరు. అది బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ గతంలో చేశారు, దాంట్లో భాగంగా ఇది కూడా. అందుకని చెప్పేసి ఈవేళ ఈ సంవత్సరం పూర్తయిన సందర్భంగా సూపర్ 6లో భాగంగా పెన్షన్లు ఇచ్చాం, 3000 పెన్షన్ 4000 ఇచ్చాం. అలాగే గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అది ఇచ్చాం.
మూడోది తల్లికి వందనం. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి ఆ రోజున బాబు గారు హామీ ఇవ్వడం జరిగింది, కూటమి ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా హామీ ఇచ్చాడు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తా అన్నాడు. ఒకరికే ఇచ్చాడు, 13,000 ఇచ్చాడు. మనం అలా కాకుండా ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదుగురున్నా, ఆ ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నా అంతమందికి కూడా డబ్బులు పడ్డాయి. ఈవేళ 10 లక్షల కోట్లు లోటు బడ్జెట్ ఉంది, అంటే అప్పులు చేసేసారు, ఈ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేశారు. అయినా దాన్ని కూడా అధిగమించి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇవాళ బ్రహ్మాండంగా ఇచ్చిన సూపర్ 6లో ఏదైతే ఇచ్చారో అవన్నీ కూడా అమలు చేస్తూ ఉన్నారు. అలాగే రేపు ఆగస్టు 15 ఉచిత బస్సు, అది కూడా ఆగస్టు 15కి డేట్ కూడా ఇచ్చేశారు. అందుకని ఇవన్నీ కూడా అలాగే రైతులకి, అలాగే అన్ని సూపర్ 6లో ఏదైతే ఇచ్చారో అన్ని హామీలు కూడా నెరవేర్చడం జరుగుతూ కొన్ని నెరవేర్చాం, కొన్ని నెరవేర్చకపోతున్నాం, అన్ని కూడా ఇవన్నీ కూడా చెప్పడం జరిగిందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, ఇవన్నీ కూడా మీకు యాప్ ఇచ్చారు కాబట్టి డైరెక్ట్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదైతే దాన్ని రిజిస్ట్రేషన్ చేయాలి అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను మనవి చేసుకుంటూ, ఏది వచ్చింది ఏది రాలేదు అవన్నీ కూడా ఇస్తే ఆ రిజిస్ట్రేషన్ మొత్తం అంతా కూడా మనకి గవర్నమెంట్కి వెళ్తుంది, తద్వారా పార్టీకి వెళ్తుంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా మనం అధికారంలోకి వచ్చాం, అందరూ కూడా మనకు రేపు పొద్దుట క్లియర్గా మొన్న చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ పెట్టి 3 గంటలు మాట్లాడటం జరిగింది. 3 గంటలు కూర్చోబెట్టి మాట్లాడారు, క్లియర్గా చెప్పారు. అలాగే ఈవేళ కార్యకర్తల వల్లే ఈవేళ మేము ఇలాగ ఈ ప్రభుత్వం నిలబడ్డది. కూటమి మనది ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కార్యకర్తలు కూడా కష్టపడి పనిచేశారు. తప్పకుండా అందరికీ కూడా గతంలో కాకుండా అందరికీ కూడా భవిష్యత్తులో న్యాయం జరిగేలాగా అన్నీ కూడా చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అందుకని మనం ఎందుకంటే ఈ మీటింగ్ పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఇది కానీ వదిలేస్తే మనకి చెడ్డ పేరు, మన గ్రామానికి చెడ్డ పేరు వస్తుంది. తద్వారా ముఖ్యంగా ఎమ్మెల్యే గారు ఇక్కడ ఈ అమలాపురం నియోజకవర్గం అవ్వలేదు అని చెప్పేసి అంటారు. అందుకే ప్రధాన నాయకులంతా కూడా ఇప్పుడు వీరేష్ కుమార్ అన్న గ్రామంలో ఎప్పటికప్పుడు పాపం అన్నీ కూడా ఎలక్ట్ చేస్తూ ఉన్నారు, అన్ని తిరుగుతూ ఉన్నారు. దానికి తోడు అందరూ కూడా బూత్ కన్వీనర్లు ముఖ్యంగా కీలకమైనటువంటి పదవి బూత్ కన్వీనర్, మీరు ప్రధానంగా బాధ్యత తీసుకుని మనకి పేరూరులో మంచి బాగా చేశారనే విధంగా మీరు ముందుకెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందుకోసమే ప్రత్యేకంగా ఈ మీటింగ్ అరేంజ్ చేసామని కూడా తెలియజేసుకుంటూ మరి ఇప్పటి నుంచే మనం దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ప్రతి ఇంటికి వెళ్ళి మీకు ఇచ్చిన టార్గెట్ ఏదైతే ఉందో, మీకు ఎన్నో కాదు, రోజుకి 50 మాత్రమే అందులో ఫుల్ అవుతాయి. రోజుకి 50, 51 చేద్దామంటే అవ్వదు. అందుకని ఏదైతే మీకు ఇచ్చినటువంటి టార్గెట్ ఒక 800 ఓట్లు 900 ఓట్లు ఉంటుంది, 900 ఉంటాయి. ఆ ప్రతి ఇంటికి వెళ్ళి రోజుకి 50, ఓ 10 రోజుల్లో అయిపోతుంది. రోజు 2 గంటలు చేస్తే సరిపోతుంది. మీరు రోజు రోజంతా దాని మీద కష్టపడాల్సిన పని లేదు. దయ ఉంచి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తారని, గతంలో కూడా చాలా కష్టపడ్డారు, మీరు అందరూ కూడా కష్టపడి పనిచేశారు. ఇవాళ ప్రభుత్వాన్ని కూడా మన పేరూరు గ్రామంలో కూడా 31,000 మెజార్టీ వచ్చిందంటే కూటమి నాయకులు అందరూ గొప్పతనం అది. అందుకని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తూ ఈ కార్యక్రమాన్ని కూడా తొందరలో పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.